మంచు మోహన్ బాబు గారు మీడియా మిత్రులందరికీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మన మీడియా మిత్రులు తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు జీవిత చరిత్రనే మార్చగలంత శక్తి ఉన్నదని ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. అలాంటి మన మీడియా మిత్రుల మీద చేయి చేసుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా ఇంకా మనం చెప్పలేము ఆ బాధ. కాబట్టి వెంటనే మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. అలాగే మా మద్దతు ఎప్పుడు కూడా మంచు మనోజ్కే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులారా, నా దీక్ష తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నేను ఈ అమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. మరి మహాత్మా గాంధీ గారి వేషధారణతోటి మన తెలంగాణ రాష్ట్ర మహిళలకు 2500 మహాలక్ష్మి ఎమ్మటే పథకం అమలు చేయాలని ఇంకా మేనిఫెస్టో చూడండి మిత్రులారా. నేను అన్నం తినట్లేదు, ఓన్లీ ఆకలి తింటున్నాను మన ఈ దీక్షలో భాగంగా.